పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలోని గోదావరి వరద ముంపు ప్రాంతాలైన పేదలంక, కనకాయలంక గ్రామాల్లో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు. వరద నీటిలో నడుస్తూ ప్రజల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో ఏరియల్ సర్వేలతో వాగ్దానాలు గాలిలో కలిసిపోయాయన్నారు. ఇప్పుడు తమ ప్రభుత్వం క్షేత్రస్థాయిలో పర్యటించి సహాయక చర్యలు చేపడుతుందని తెలిపారు. కనకాయలంక కాజ్వే ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారంగా 23 కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ వంతెన మంజూరు చేశామని చెప్పారు.
లేదా?
లేదండి.
మరి మీ పిల్లలు ఎంతమంది?
ఐదు కొడుకులండి, వాళ్ళు ఓపిక లేదండి మాకు.
కొంత అమౌంట్ వచ్చిందమ్మా, ఇంకే మళ్ళీ రాలేదు.
60,000 వచ్చాయండి, రాలేదండి.
మళ్ళీ మిగిలిన అమౌంట్లు వస్తే కొంచెం కట్టుకోవడం అనుకుంటాం.
పెట్టుబడి కట్టాను.
అమౌంట్ బ్యాలెన్స్ పడింది 60,000, మిగిలిన అమౌంట్ రాలేదు. అవి వస్తే లేని కట్టుకోగలుగుతారు. నోట్ చేసుకో, పేరు చెప్పు.
12 తేదీ కానీ రాదంటున్నారండి. 12 తేదీనైనా కానీ డబ్బులు రావు.
అదే ఏం చేయాలో చూస్తాం. అసలు అమౌంట్ అనేది వస్తుందంటే మనం ఏం చేయాలో కొంచెం.
సాయం చేసి పెట్టి.
మీ అబ్బాయి ఎవరబ్బాయి? మీ అబ్బాయి అమ్మా చదువుతున్నాడా?
నాని నాని
బాగున్నారా? ఎక్కడికి వెళ్తే అర్జెంట్ నాన్న.
సైడ్ సైడ్ సైడ్.
ఎలాగ రన్ అవ్వాలి కదా, మీరు వేరే చోట నుంచి తీసుకోండి.
మన దుర్బట్ల నుంచి.
దుడ్డుబట్టలు కూడా వాళ్ళు కూడా అవసరమేగా. తర్వాత.